క్రీస్తునందున్న పరిశుద్ధులందరికీ ప్రభువైన క్రీస్తునామంలో శుభాభివందనాలు. దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమానికి స్వాగతం.
వడిగా పారు ఈ నది వచ్చు చోట్ల నెల్లా జలచరములన్నీయు బ్రతుకును. ఈ నది ఎక్కడికి పారునో అక్కడ సమస్తమును బ్రతుకును. యెహెజ్కేలు 47వ అధ్యాయం 9వ వచనం. ప్రవక్త దర్శనంలో జీవజలములు మృత సముద్రంలోకి ప్రవహించాయి. అవి వెళ్తూ వెళ్తూ తమతో పాటు జీవమును కూడా తీసుకుని వెళ్లాయి. నిజానికి ఆ మృత సముద్రం అనేది నీళ్లు ఎటువైపు పారక నిలిచి ఉండిపోయి లవణాలు పేరుకుపోయిన ఒక సరస్సు. కృప ఎక్కడికి వెళుతుందో అక్కడ ఆత్మీయ జీవితం వెంటనే ప్రారంభం అయి శాశ్వతకాలం ఉండిపోతుంది. ఒక నది తన ఇష్టప్రకారం మలుపులు తిరుగుతూ ప్రవహిస్తున్నట్లుగా దేవుని చిత్తప్రకారం సార్వభౌమాధికారంతో కృప సాగిపోతూ ఉన్నది. ఆ కృప ఎక్కడికి వచ్చినా జీవం కోసం ఎదురు చూడకుండా తన శక్తితో తానే జీవాన్ని సృష్టిస్తూ ఉజ్జీవింపచేస్తూ ఉంటుంది. ఆహా, ఆ కృప మన వీధుల్లో ప్రవహిస్తే, మన మురికివాడల్లో ప్రవహిస్తే ఎంత బాగుంటుంది. అది ఇప్పుడే నా గృహంలోకి రావాలి, అన్ని గదుల్లో నిండిపోవాలి. ప్రభువా, నీ జీవజలములు నా కుటుంబ సభ్యులలోనూ నా స్నేహితులలోనూ ప్రవహించాలి. అవి నన్ను దాటి వెళ్ళిపోకూడదు. నేను వాటిని ఇంతకుముందే త్రాగాను, కాని వాటిలో దిగి పూర్తిగా తడవాలని ఆశపడుతున్నాను. ఆ కృపా ప్రవాహాలలో ఈదాలని ఉంది. నా రక్షకుడా, నాకు సమృద్ధి జీవం కావాలి. నాలోనికి వచ్చి నా స్వభావంలోని ప్రతి అంశాన్ని నీ శక్తితోనూ నీ ప్రభావంతోనూ మంచి చురుకుదనంతోనూ నింపమని ప్రార్థిస్తున్నాను. సజీవుడైన దేవా, నీ జీవంతో నన్ను నింపమని బ్రతిమాలుకుంటున్నాను. నేను దీనుణ్ణి, ఎండిపోయినవాణ్ణి, రోగగ్రస్తుణ్ణి. అహరోను కర్రలా నేను కూడా నీ మహిమార్థమే చిగిర్చి పువ్వులు పూసి పండ్లు ఫలించేలా చెయ్యి. నన్ను బ్రతికించు. నా ప్రభువైన యేసు నామం బట్టి ప్రార్థిస్తున్నాను. ఆమెన్.
దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని చివరి వరకు వీక్షించిన శ్రోతలందరికీ మా హృదయపూర్వక వందనాలు. తిరిగి మరలా రేపటి ఉదయకాల సమయంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. May God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.